నగరపాలక సంస్థ ఇండియన్ ఆయిల్ కంపెనీ సౌజన్యంతో ఏర్పాటు చేసి నిర్వహించిన ఫిల్లింగ్ స్టేషన్ ఇతర కార్పొరేషన్లకు స్ఫూర్తిదాయకమని రాష్ట్ర పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ అన్నారు. బుధవారం ఉదయం స్థానిక క్వారీ సెంటర్ రైతు బజార్ ప్రక్కన 1,95,85,000 రూపాయలతో నిర్మించిన ఫిల్లింగ్ స్టేషన్ను రాష్ట్ర పురపాలక మరియు పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పి నారాయణ, జిల్లా కలెక్టర్, ఆర్ఎంసీ ప్రత్యేక అధికారి పి ప్రశాంతి, నగరపాలక సంస్థ commissioner Ketan Garg, RUDA chairman Boddu Venkataramana Chowdary, rural MLA Gorantla Buchaiah Chowdary, city శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్, రాజనగరం శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మీడియాతో మంత్రి పి నారాయణ మాట్లాడుతూ, రాజమహేంద్రవరంలో నూతనంగా ప్రారంభించుకున్న పెట్రోల్ బంకును స్ఫూర్తిదాయకంగా తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 123 మున్సిపాలిటీ పరిధిలో పెట్రోల్ బంకుల ఏర్పాటు కార్యాచరణ ప్రణాళికలు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. గత ప్రభుత్వం ట్యాక్స్లను ఎన్నోసార్లు పెంచారని ఈ సందర్భంగా మంత్రి తెలిపారు. రాజమహేంద్రవరం నగర పాలక సంస్థకు సంబంధించి వినియోగిస్తున్న వాహనాలు ఆయిల్స్ ప్రతి నెల 25.54 లక్షలు ఖర్చు చేస్తున్నామన్నారు. ఆర్ఎంసీ ద్వారా ఐఓసీఎల్ సౌజన్యంతో పెట్రోల్ బంక్ ఏర్పాటు వలన ఖర్చు ఆదా అవుతుందన్నారు. ఈ పెట్రోల్ బంక్ నిర్మాణానికి నగరపాలక సంస్థ అందుకు అవసరమయ్యే స్థలాన్ని అందించడం జరుగుతుందన్నారు. ఈ బంక్ ఏర్పాటు ద్వారా రోజుకు 3 లక్షల రూపాయలు టర్నోవర్ జరుగుతుందన్నారు.
అయితే ఈ ప్రభుత్వం రాగానే ఒక ఇన్స్టాల్మెంట్ ఏదైతే 15th finance ఇవ్వడం జరిగింది, ఇంకొక ఇన్స్టాల్మెంట్ కూడా ఇవ్వబోతున్నారు.
వాళ్ళు ఎన్టీ
ఈ నేపథ్యంలో ఇక్కడ ఈ యొక్క రాజమహేంద్రవరంలో, రాజమహేంద్ర మున్సిపల్ కార్పొరేషన్లో అటు ప్రజాప్రతినిధులు ఎమ్మెల్యే గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు అందరూ కలిసి వాళ్ళ ఒక సైట్ని యాక్చువల్గా ఈ ఇండియన్ పెట్రోలియం కార్పొరేషన్ వాళ్ళతో టైఅప్ చేసుకొని సైట్ వాళ్ళు ఇచ్చారు.
సెకండ్.
ఎస్టాబ్లిష్మెంట్ మొత్తం యాక్చువల్గా 2 లక్ష 1,95,25,000, 1,95,25,000ని వాళ్ళు ఎస్టాబ్లిష్మెంట్ పెట్టారు ఇక్కడ.
సెల్ ఫోన్ వస్తుంది.
అంతేకాకుండా 1 కోటి రూపాయలు మున్సిపల్ కార్పొరేషన్కి నాన్ రీఫండబుల్ డిపాజిట్, అంటే అది మున్సిపల్ కార్పొరేషన్కి ఇచ్చారు. అంతేకాకుండా స్టాక్ వాళ్ళే లోడ్ చేస్తారు, దాని మీద లీటర్ కింద కమిషన్ ఇస్తారు. సుమారుగా నెలకి 3 లక్షలు,
మూడు
పర్ డే సేల్స్ 3 లక్షలు సుమారుగా ఉంటుంది ఎస్టిమేట్ చేస్తున్నారు. డ్రై రన్లో చేశారు. డ్రై రన్లో ఒక 60,000 వచ్చింది. దీని మీద యాక్చువల్గా రాబోయే రోజుల్లో మున్సిపల్ కార్పొరేషన్కి ఈ ఇచ్చిన 1 క్రోర్ డిపాజిట్ కాకుండా నాన్ రిఫండబుల్ రెగ్యులర్ ఇన్కమ్ వస్తుంది. అంతేకాకుండా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్
పెంచరా బాబు నువ్వు.
నెలకి 25,54,277 రూపాయలు పెట్రోల్కి, డీజిల్కి ఖర్చు పెడుతున్నారు. దాని మీద యాక్చువల్గా స్పెషల్ రిబేట్ ఇవ్వబోతున్నారు. ఈ విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. ఇది మోడల్గా రాష్ట్రంలో ఉన్న 163 మున్సిపాలిటీస్లో ఎక్కడెక్కడ వీలైతే అక్కడ పీపీపీ మోడల్ చేయడం జరుగుతుంది. మరొకసారి ఎమ్మెల్యేని, కమిషనర్ని, ప్రజాప్రతినిధుని నేను అభినందిస్తున్నాను.